పోలీసులు గేటు దగ్గరికి వచ్చారు. ఏం సార్ వచ్చారంటే ఏం సమాధానం చెప్పకుండా తలుపు తీయండి అని రఫ్గా మాట్లాడారు.
చెప్పారా మాకు?
ఈ తీ తీయండి తీయండి అని అన్నారు. ఒక్క నిమిషం సార్ తీస్తాను అన్న, తీ తీస్తాననే లోపు రౌడాగా తీయి, లేదంటే కేసు పెడతా నీ మీద అన్నారు.
ఉమ్.
ఒక్క నిమిషం సార్ మా సార్కి ఫోన్ చేసి తీస్తాను అన్నారు. తీస్తాను. ఈ లోపు నేను వెళ్ళే లోపు వాళ్ళు వచ్చేసారు, లోనికి వచ్చి మీద పడుతున్నారు. ఈ లోపు వన్ జీరో టూలో ఏదో హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు వాళ్ళు. మాట్లాడుకుని పైకి వచ్చారు పోలీసు వాళ్ళు.
పోలీసు.
పైకి వచ్చిన తర్వాత వన్ జీరో టూ దగ్గరికి తీసుకెళ్ళమన్నారు. వన్ జీరో టూలో తాళం లేదు సార్ మన దగ్గర, వాళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు, మా దగ్గర అయితే ఏం లేదు, వన్ జీరో వన్లో ఉన్నారు సార్ వాళ్ళు, కావాలంటే మీరు పిలుస్తానండి. వాళ్ళని డోర్ కొట్టి పిలిచి మిగతా మొత్తం నారాయణ గారు వీళ్ళందరూ వచ్చారు. నన్ను మెడ పట్టుకుని పైకి తీసుకుని వెళ్ళారు.
ఉమ్. మిమ్మల్ని కూడా బెదిరించారా?
బెదిరించారు, కేసు పెడతామన్నారు తీయపోతే.
ఉమ్. ఉమ్.
నన్ను పైకి వచ్చి వేరే విధంగా చెప్పారు.
దేని గురించి అని చెప్పలా,
ఉమ్.
దేని గురించి అని ఏం అడగ.
దేని గురించి అనేది మాకేం చెప్పాల. తర్వాత పైకి వచ్చి ఎంక్వైరీ అని చెప్పారు సార్.
నిజంగా ఎంత
జనరల్ చెకప్
అమ్మా,
నేను సార్ ఉండండి, మా సార్కి ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తే అబ్బాయి వస్తారు, మాకు ఇవన్నీ మాకు తెలియదు, ఒక్క నిమిషం ఆగండి సార్ అంటే, ఎవరు మీ సార్ అన్నారు.
చెయ్యి వెనక్కి పెట్టు. ఉమ్. ఉమ్.
అపార్ట్మెంట్ సార్ అండి, మమ్మల్ని పెట్టిన సారు, ఫోన్ చేస్తామని.
ఉమ్.
అలా కాదు తీయండి అంటే ఈ అబ్బాయి ఫోన్ కోసం వెళ్ళాడు. ఈలోపు మీరు తీస్తారా తీరా అని చెప్పేసి ఒక ఆయనేమో ఏదో చీకటిగా ఉంది నాకు గన్ లాగా ఉంది చూపించాడు.
ఉమ్.
ఇంకోసారేమో తెస్తావా తీవా అన్నారు. నాకు చేయి బాగాలేదండి, నేను గేట్ నెట్టలేదు, కావాలని చూసుకోండి.
ఫోన్ కూడా లాక్కేస్తున్నా.
అబ్బాయి ఫోన్ లాగేసుకున్నారు.
ఉమ్.
గబగబా దూకొచ్చేసి ఒక ఆయన ఒక ఆయన ఏమో నెట్టుకుంటా వచ్చి అబ్బాయి ఫోను అబ్బాయిని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకెళ్ళారు పైకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకైతే కంగారు వచ్చింది, మాకు తెలియదు కదా సార్.
నిజంగా ఎంత దారుణంగా.
యూనిఫామ్ లో వచ్చారా, సివిల్ వచ్చారమ్మా? యూనిఫామ్ లో
ఒక ఆయన డ్రెస్సుల్లోనే వచ్చారు,
ఇద్దరు సివిల్ సార్, ఇద్దరు ఎస్ఐ గారు సిఐ గారు
ఉమ్.
మాతో నేను డ్రెస్లోనే వచ్చారు.
మామూలుగా డ్రెస్సులో వచ్చారు సార్.
నాతో మాట్లాడిన డ్రెస్లోనే ఉన్నారు.
ఉమ్.
సిఐని అన్నారు. మాకు సిఐ అయ్యే మాకు తెలియదు సార్, మేము ఏదో వాచ్మెన్, మా అబ్బాయి మా అబ్బాయి కూడా డైలీ ఉండరు, ఇవాళ ఉన్నాడు కానీ డైలీ ఉండరు, ఉండేది మేము ఇద్దరమే.
ఉమ్. ఉమ్.
ఈ అబ్బాయి వాళ్ళు ఉన్నాడు, క్యాంపులకి వెళ్ళిపోతాడు, ఉన్నాడని కూడా చెప్పాం. ఏం పని చేస్తాడు? కరెంట్ పని చేస్తాడు సార్ అని.
సార్, ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడం గల కారణం మీరు ఎలా చెప్
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతం చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు. అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మంగళగిరి నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళని సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు ఇక్కడ. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ. మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీన్ని.